Welcome to MANA JEETHO VLOGS. Hi guys, వెళ్తున్నాను, లోడింగ్ అయిపోయింది, ఫ్లైఓవర్ మీదకి వచ్చేసాను. ఇటు నుంచే వెళ్ళాలి, పెంచికల్పేట మీదుగా వెళ్తాను, కొంచెలికి వెళ్ళాలి. మార్నింగ్ టైం ఏం ట్రాఫిక్ లేదు, ఏం లేదు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. పావురాలు చూడండి ఎలా లేస్తున్నాయి. మార్నింగ్ టైం కదా, ఫ్లైఓవర్ మీద ఏమైనా ఉంటే తింటున్నా ఇత్తులు అవి ఇవి. వెళ్తున్నాను ఇక. లోడింగ్ దగ్గర బాగా లేట్ అయింది. మార్నింగ్ టైం ఎవరు ఉండరు అంత పొద్దున. వర్కర్స్ 9:50 9:30కి అలా వస్తారు, 10 లోపు. ఇప్పుడు మార్నింగ్ 6 కూడా అయితలేదు. నేను త్వరగా వచ్చేసాను, అందుకే ఎవరు రాలేదు.
మార్నింగ్ పూట 6 అవుతుంది, ఎవరు లేరు ఇంత మార్నింగ్.
వెళ్తాను ఇక. బట్పల్లి చౌరస్తాకు వచ్చేసాను.
బట్పల్లి చౌరస్తాగా చేశాను.
ఇది ఇటు రైట్ సైడ్ వెళ్తే దైగాం రోడ్, స్ట్రైట్ వెళ్తేనేమో పెంచికల్పేట మీదుగా వెళ్ళవచ్చు, అట్లా కూడా వెళ్ళచ్చు కొంచెల్లి.
ఇటు స్టేట్ వెళ్తే పెంచికల్పేట్, వెళ్తే దయ్యం అది. మేము పెంచికల్పేట నుంచి వెళ్తాము. దయ్యం సైడే కానీ వెళ్ళుడు పెంచికల్పేట నుంచి రోడ్డు మంచిగా ఉందని ఇలా వెళ్తున్నాను.
నేను పెంచికల్పేట మీదకి వెళ్ళి వెళ్తాను. డీజిల్ లేదు బండిలో, డీజిల్ కొట్టేయాలి. చూడండి 2.7 ఉంది. ముంగట వెళ్ళి కొట్టిస్తాను, ఫుల్ ట్యాంక్ చేపిస్తా. ఇక ఎంత అవుతుందో. మొత్తానికి 2.7 ఉంది. వెల్లుడు వెళ్తుంది కానీ రిటర్న్ అయితే రాదు. వెళ్తున్నాను ఇక. టిఫిన్ గింట ఏం చేయలేదు, చాయ్ తాగాను అక్కడ, అల్లం చాయ్ ఉండే తాగినా వెళ్తున్నా, బయలుదేరుతున్నాను. మార్నింగ్ టైం మంచిగా ఉంది, ట్రాఫిక్ లేదు, ఏం లేదు. కానీ చలికి మాత్రం ఘోరంగా అనుకుడవుతుంది. చలికాలం కదా, సమ్మర్లో అయితే ఏం కాదు, మార్నింగ్ ఈవినింగ్. ఇప్పుడు కష్టమే కొంచెం, వెళ్ళాలి ఇక. మార్నింగ్ 7, 6:30 వరకు అలా తీసుకురామన్నాడు, కానీ నాకు ఇక్కడే 6:30 అవుతుంది లోడింగ్ అయ్యేసరికి. అక్కడ వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. 8 అలా అవుతుంది. వెళ్ళి దించేసి రావాలి. తర్వాత ఇంకేమైనా కిరాయికి అయితే ఇప్పటికేం ఫోన్ రాలే, తర్వాత ఏమైనా వస్తే వెళ్ళాలి ఎటైనా. డీజిల్ కొట్టిస్తాను, బంకు దగ్గరికి వచ్చేసాం. డీజిల్ కొట్టేసి వెళ్తాను, ఫుల్ ట్యాంక్ చేపిస్తాను. ఎంత పడుతుందో చూద్దాం. HP bunk, Isgam road. Tank కొట్టించి వెళ్తాను ఇక. చూడండి వీడియో తీస్తున్నానంటే ఎందుకని నవ్వుతున్నాడు. యూట్యూబ్లో పెడతా మీరు కనబడతారు అంటే అవునా అంటున్నాడు. ఈ తాత చూడండి సూపర్ సూపర్ అంటున్నాడు. ఇంకా అలానే అంటున్నాడు, సూపర్ సూపర్ నన్ను తీ నన్ను తీ అంటున్నాడు. సరే తాత తీస్తాను ఆగు అని తీసినాను.
700 పట్టింది, ఫుల్ అయింది. ముందు ఉంది కదా 2 పాయింట్స్, లేకుంటే 800 చిల్లర 900కే ఫుల్ అవుతుంది. ఇవన్నీ 11 లీటర్ ట్యాంక్ లోడింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసాను. చూడండి, అక్కడ కనబడుతుంది బోర్ బండి. అదే బండి దగ్గర దించాలి. చూడాలి వీళ్ళు ఏ సైడ్ దించుకుంటారో, లేట్ చేస్తారో ఎలా చేస్తారో. ఒక్కొక్కసారి బాగా లేట్ చేస్తారు, వాళ్ళు ఏమనేటట్టు ఉండదు. కలకత్తా వాళ్ళు, వాళ్ళు ఒకటి మొత్తుకుంటారు, నేను ఒకటి మొత్తుకుంటాను. అన్లోడ్ చేస్తున్నారు త్వరగా, ఇంకోటి వేసుకుంటున్నారు. అన్లోడ్ చేసి వెళ్ళాలి. డబ్బులు ఇప్పుడు ఇయ్యరట, కిరాయికి ఇంకా పైపుల డబ్బులు ఇంకా తర్వాత ఇస్తానని చెప్పిండు. మండే ఆ రోజు తీసుకోవాలి. వెళ్తాను ఇక, అన్లోడ్ అయిపోతుంది. ఒక పైపు దిగింది.